Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఎనిమిదవ తేదీ పదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనం మనం చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుడైన నా ప్రియుడైన ఘనమైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత కొంతకాలము నుండి ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశంని ధ్యానం చేసుకుంటూ ఆయా భక్తులు చేసిన ప్రార్థన, అలాగే వారు చేసిన ప్రార్థన ద్వారా దేవుడు వారికి ఏ విధంగా తోడుగా ఉన్నాడు, ఏ విధంగా వారిని నడిపించారు, వారి యొక్క విశ్వాస అనుభవాలు, వారి యొక్క విశ్వాస యాత్రా జీవితంలో ఎదుర్కొన్న శోధనలు, బాధలు, కష్టాలు, వాటి నుండి దేవుడు వారిని ఏ విధంగా కాచి కాపాడాడు, వారి యొక్క గొప్ప సాక్ష్యాలను మనము ధ్యానం చేసుకుంటూ మనకు ఆత్మీయ దేవుడు నేర్పించే పాఠాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, కొన్ని దినాలుగా యోసేపు గురించి నేర్చుకుంటూ ఉన్నాం. యోసేపు గారికి దేవుడు తోడుగా ఉండి యోసేపును దేవుడు ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని కొన్ని దినాలుగా ధ్యానం చేసుకుంటున్నాం కదా. ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటి దినము ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఆయన ఇష్మాయేలీ ఇష్మాయేలీలు దగ్గర ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షణ సేనాధిపతి అయిన పోతీఫరు ఇష్మాయేలీల దగ్గర యోసేపును దాసుడుగా కొనడం, యోసేపు వారి గృహంలో ఏ విధంగా యోసేపు జీవిస్తూ ఉన్నాడు, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేయునదంతయు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతనికి అప్పగించాడు. చూడండి, యోసేపు దాసుడుగా అమ్మబడ్డా, యోసేపు గుంటలో వేయబడ్డా, యోసేపు అపహాస్యం చేయబడ్డా, ఇంకా ఇంకా ముందుకు పోతూ ఉన్నప్పుడు అనేక శోధనల్లో యోసేపు ఉన్నా కూడా ప్రతి శోధనలో యెహోవా అతనికి తోడై ఉండెను కనుక అతడు అక్కడ ఒక లీడర్ అయిపోతూ ఉన్నాడు. చిన్న శోధనలు కాదండి, మరణకరమైన గుంటలో నుండి మహిమకరమైన సింహాసనం పైన కూర్చొనబెట్టిన ప్రభు. చూడండి, ఇక్కడ దాసుడుగా కొన్నాడు. దాసుడు ఏం చేయాలి? యజమాని ఏం చెప్తే అది చేయాలి కదా. పశువుల కాపరిగానో గొర్రెల కాపరిగానో సరే నా తన ఇంటి పరిశుభ్రత విషయంలోనో ఏదో ఒక పని చేయాల. కానీ ఇక్కడ ఆ పోతీఫర్ ఏం గమనించాడంటే, ఈ యోసేపుకు యెహోవా దేవుడు తోడుగా ఉన్నాడు, ఇతను చేసేదంతా సఫలమవుతుంది, కాబట్టి ఇతన్ని నా కుటుంబం పైన విచారణకర్తగా పెడితే నా కుటుంబం యోసేపును బట్టి ఆశీర్వదించబడుతుంది అని యోసేపును తన కుటుంబంలో విచారణకర్తగా సమస్తాన్ని అప్పగిస్తాడండి. ఇక్కడ బైబిల్లో చాలా చాలా గొప్పగా రాయబడింది. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలంలోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను తినుటకు తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాడు. పోతీఫర్ ఆ విధంగా తినడానికి మాత్రం ఇంటికి వచ్చేవాడు. తర్వాత తన కుటుంబంలో ఏది ఎలా పోతుందో, ఏది ఎలా చేయాలో ఆ అడ్మినిస్ట్రేషన్ మొత్తం యోసేపుకు అప్పగించాడు. ప్రియులారా, ఇక్కడ అయితే ఒక గొప్ప శోధన మరలా వస్తుంది. ఎందుకంటే యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. యోసేపు చాలా అందగాడండి. బైబిల్ గ్రంథంలో రూపవంతులైన వారు కొంతమంది ఉన్నారు. మోషే, అబ్షాలోము, దావీదు, యోసేపు, సొలొమోను వీరందరూ చాలా రూపవంతులు, సుందరవంతులు, చక్కని వారు, చూడ చక్కని వారు. మోషే యవన ప్రాయంలో ఉన్నాడండి ఈ పోతీఫర్ ఇంటికి వచ్చేసరికి. అక్కడ పోతీఫర్ భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పాను. అయితే అతడు ఒప్పక, ఇక్కడ చూడండి, యవనుడైనా రూపవంతుడైనా అందగాడైనా మోషే ఆ యొక్క యోసేపు గారు అతడు ఒప్పక, అది కావాలండి. లోక సంబంధంగా సాతానుగాడు అనేక రకాలైన ఆకర్షణలు నీకు తీసుకొని వస్తాడు, నీ కళ్ళ ముందు పెడతాడు. దాన్ని నువ్వు ఒప్పుకోకూడదు, లోబడిపోకూడదు. అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతకు అప్పగించను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడును లేడు. నీవు అతని భార్య అయినందున నన్ను తప్ప మరి దేనిని నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనింతటి ఘోరమైన దుష్కార్యము చేసి, ఈ మాట బాగేనండి, కాబట్టి నేనింతటి ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనేను. Praise the lord. ఒక భయము యోసేపులో ఉంది ప్రియులారా. ఇంత గొప్ప దుష్కార్యము దేవునికి విరోధంగా నేను చేసి నేను పాపం ఒడిగట్టుకునేనా? ఈ యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి విషయాన్ని నా యజమానుడు నాకు అప్పగించాడు. నిన్ను మాత్రము, నీవు మాత్రము నా యజమాని భార్యవి. కాబట్టి ఇలాంటి దేవునికి దుష్కార్యమైన కార్యాలు చేయడానికి నేను ఒప్పుకోను, నేను సమ్మతపడను, నేను ఆశపడను.
ఒక దినం కాదు, అనేక దినాలు వేధించింది ప్రియులారా. అయినా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి యోసేపు ఆ శోధనలో నుండి పారిపోతాడు. ఆ శోధనలో నుండి పారిపోయినా కూడా ఆ పోతీఫర్ భార్య చెప్పిన మాటలు పోతీఫర్ విని ఖైదీ ఖైదీగా జైలుకి పంపిస్తాడు. అక్కడ కూడా చూడండి, అయితే యెహోవా యోసేపునకు తోడయ్యుండి, ఇరవై ఒకటో వచనంలో, అయితే యెహోవా యోసేపునకు తోడయ్యుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చూశారా, చెరసాల్లో వేసినా కూడా అన్యాయంగా చెరసాలలో వేయబడ్డాడు కదా. యెహోవా కటాక్షం అతని ఎడల ఉంది కాబట్టి ఆ చెరసాల అధిపతి అట ఆ చెరసాలలో ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించాడట. వారు అక్కడ ఏమి చేసిరో అదంతా అతడే చేయించేవాడు. యెహోవా అతనికి తోడై ఉండెను కనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయక ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. Praise the Lord, praise the Lord. యోసేపు చేసేది ప్రతిదీ కూడా సఫలమవుతుంది. కారణం, యోసేపు ప్రార్థనాపరుడు, యోసేపు దుష్కార్యమునకు దూరముగా పరిగెత్తేవాడు, పాపమునకు దూరముగా పరిగెత్తేవాడు, పరిశుద్ధతను నిలుపుకునేవాడు, పరిశుద్ధత యందు ఆశ కలిగిన వాడు, దేవునిలో దేవునితో నడిచేవాడు, ప్రార్థించేవాడు. కాబట్టి దేవుడు యెహోవా దేవుడు ఎప్పుడూ యోసేపుకు తోడుగా ఉన్నాడు. యోసేపుని ఎన్నడెన్నడూ వదలలేదు ప్రియులారా. ఎంత గొప్ప మాట అండి. ఈ మాట చదువుతూ ఉన్నప్పుడు నాకైతే బహు సంతోషంగా ఉంటుంది. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ప్రతి విషయంలో కూడా యెహోవా యోసేపునకు తోడయుండి. యోసేపు ఖైదీగా ఉన్నప్పుడు యెహోవా దేవుడు అక్కడికి వెళ్ళాడు, చెరసాలకు పోయాడు. యోసేపు గుంటలో ఉన్నప్పుడు దేవుడు అక్కడికి వెళ్ళాడు. యోసేపు అవమానించబడ్డప్పుడు దేవుడు అక్కడికి వెళ్ళాడు. యోసేపు పోతీఫర్లము ఇంటిలో ఉన్నప్పుడు దేవుడు అక్కడికి వెళ్ళాడు. నువ్వు నువ్వు ఎక్కడ ఉంటే దేవుడు అక్కడికి వస్తాడు. ఎప్పుడు? నువ్వు ఆయనను మహిమపరిచినప్పుడు, నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, నువ్వు ఆయనతో నడుస్తూ ఉన్నప్పుడు, నువ్వు ప్రార్థనా జీవితము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో ఆ పరిస్థితుల దగ్గరికి ప్రభు వస్తాడండి. నిన్ను లేవనెత్తుతాడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. యోసేపు జీవితాన్ని కూడా ఈ విధంగా ప్రియులారా దేవుడు గొప్ప చేశాడు. మనం కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలి అని కోరుకుంటాం, ప్రార్థన చేస్తాం. దేవుడు తోడుగా ఉండాలంటే ముందు నువ్వు దేవుని యొక్క కృపకు పాత్రుడు కావాలి. దేవుని కృపకు పాత్రుడు కావాలి. ఆయన కృపలో నువ్వు అనుదినము బలం పొందాలి. కృప వెంబడి కృప పొందుతూ దేవునితో కొనసాగుతూ ఉండుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహిమా ప్రభావములు కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు. ప్రభు, ఈ యొక్క దినంలో ఇంతవరకు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. యోసేపు వలె మేమును మీ యందు భయభక్తులు కలిగి మీ తోడును పొందే కృప దయచేయమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా.